రేపు శనివారం దశమి ఏకాదశి ముందు రోజు ఈరోజు ఎవరికీ తెలియకుండా కర్పూరంతో ఇలా చేస్తే చాలు అరవై నిమిషాలలో మీ జీవితం మారిపోతుంది అద్భుతమైన ఫలితాలు వస్తాయి మీకు ఉండే దరిద్ర బాధల నుండి విముక్తి కలుగుతుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు కర్పూరానికి నెగిటివ్ ఎనర్జీని తొలగించే అద్భుత శక్తులు ఉన్నాయి సనాతన ధర్మంలో కర్పూరంకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది దీనిని పూజ పారాయణం లేదా మరేదైనా శుభకార్యాలలో తప్పనిసరిగా వెలిగిస్తూ ఉంటారు ఇది లేకుండా పూజ పూర్తి కాదు పూజతో పాటు కర్పూరం ఆరోగ్య సంబంధిత సమస్యలను కూడా తొలగిస్తుంది కర్పూరం ఇంట్లో సానుకూల శక్తిని కూడా సృష్టిస్తుంది తంత్రశాస్త్రం ప్రకారం కర్పూరంతో చాలా ఉపయోగాలు ఉన్నాయి ప్రతిరోజు దేవతలను దేవుళ్లను ప్రార్థించేటప్పుడు వారి ముందు కర్పూరం వెలిగించి హారతి చూపించటం ద్వారా మంచి జరుగుతుంది గ్రంథాలలో చెప్పబడింది ఇంట్లో ఆనందము శాంతి మరియు సానుకూల శక్తి కోసము ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం నెయ్యిలో నానబెట్టిన కర్పూరాన్ని వెలిగించి దాని సువాసనను ఇల్లు అంతటా వ్యాప్తి చేయండి ఇలా చేయటం ద్వారా ఇంట్లో ప్రతికూల శక్తి పోతుంది ఇంటి సభ్యుల మధ్య పరస్పర ప్రేమ పెరుగుతుంది రోజు కర్పూరం వెలిగించి దాని వాసనను పీల్చటం ద్వారా హానికరమైన బ్యాక్టీరియా వైరస్లు మొదలైనవి రావు అంతేకాదు కర్పూరం పర్యావరణాన్ని శుద్ధి చేస్తుందని శాస్త్ర పరిశోధనలో వెల్లడయ్యింది ఇన్ని విశిష్టతలు కలిగిన కర్పూరంతో దశమి రోజు ఒక చిన్న పరిహారం చేస్తే చాలు అరవై నిమిషాలలో మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి అంతులేని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు మరి దశమి రోజు కర్పూరంతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము అంతకన్నా ముందు అసూయతో స్నేహితుణ్ణి చూపిన మందబుద్ధి కథను విందాం ఆలవ దేశంలోని ఒక గ్రామంలో ఇద్దరు బాలురు చిన్నతనము నుండి ఒకే చోట చదువుకుంటూ స్నేహంగా ఉండేవారు వారిద్దరూ ఇంకా చదువుకోవాలనే ఆశతో కాశీకి వెళ్ళి అక్కడ ఇద్దరూ కూడా ఒక గురువు దగ్గరనే విద్యాభ్యాసము చేస్తూ ఉండేవారు చాలా కాలము విద్య నేర్చుకున్న తర్వాత తమ గ్రామమునకు పోదామనుకున్నారు వారిద్దరిలో ఒకడు మేధావి మరి ఒకడు మందబుద్ధి ఇద్దరూ కలిసి స్వాదేశమునకు బయలుదేరారు అర్గ మధ్యంలో అనేక రాజస్థానములలో తమ విద్య ప్రదర్శించి చాలా డబ్బు గడించారు మేధావిని అందరూ ఎక్కువ గౌరవించి ఎక్కువ ధనము ఇచ్చేవారు మందబుద్ధికి తక్కువ ధనము దొరికేది దానితో వాడిలో అసూయ మొదలయ్యింది దాంతో మందబుద్ధి ఈ మేధావి గ్రామంకు పోయిన తర్వాత కూడా అందరూ వాడినే ఎక్కువ గౌరవించి ఎక్కువ ధనము ఇస్తూ ఉంటారు వీడిని ఎలాగైనా సరిగ్గా మార్గమధ్యంలో చంపేసి నేనొక్కడినే గ్రామంకు వెళ్ళాలని నిశ్చయించుకుని అవకాశం కోసం ఎదురు చూడసాగాడు ఒకనాడు వారు ఊరికి దగ్గరగా ఉన్న అరణ్య మార్గంలో నడుచుచూ అలసిపోయి ఒక చెట్టు నీడలో ఇద్దరూ కూడా విశ్రమించారు మందబుద్ధి కుతంత్రము తెలియని మేధావి హాయిగా నిద్రపోయాడు మందబుద్ధికి నిద్ర రాలేదు తామిద్దరూ ఊరికి పోయిన తర్వాత అందరూ మేధావినే గౌరవిస్తారు వాడే ఎక్కువ ధనము సంపాదిస్తాడు నన్నెవరూ గౌరవించరు వీడిని ఎలాగైనా సరే చంపివెయ్యాలి కానీ వీడు నాకు చిన్ననాటి స్నేహితుడు కదా నన్ను నమ్మి హాయిగా నిద్రపోతున్నాడు వీడిని చంపుట అధర్మము కదా ఇంటికి వెళ్ళి వీడి తల్లిదండ్రులకు బంధువులకు ఏమని చెప్పాలి అని దైవిది భావనతో ఆలోచిస్తున్నాడు చివరకు అధర్మమే కలిచింది ఆ మందబుద్ధి వీడిని ఇక్కడే చంపివేసి పులివాడిని చంపి వేసిందని చెప్తామనుకొని మేధావి తలను తన కాళ్ళ మధ్య చిరికించుకొని కత్తి తీసి మేధావిని చంపబోయాడు అంతలో మేధావికి మెలుక వచ్చి నన్ను చంపవద్దు అని బ్రితిమిలాడాడు నీకు నేనేమి అపకారము చేశాను నిన్ను నా తమ్ముని వలె ప్రేమగా చూసుకున్నాను ఊరికి వెళ్ళిన తర్వాత ఈ ధవనము నీకే ఇచ్చివేసి నేను నా తల్లిదండ్రులను తీసుకొని వేరే దేశం వెళ్ళిపోతాను నీకు నేను అడ్డురాను నన్ను చంపవద్దు మా తల్లిదండ్రులకు నేను ఒక్కడనే కొడుకును అని పరిపరి విధములుగా బ్రతిమిలాడాడు కానీ మందబుద్ధి మనసు కరగలేదు సరే వీడి నన్ను చంపక మానడు అనుకునే మేధావి మా తల్లిదండ్రులకు నా ఆఖరు మాటగా అప్రసిఖ అని మాత్రము చెప్పు అన్నాడు మందబుద్ధి సరే అని చెప్పి మేధావి గొంతును ఖడ్గంతో నరికి చంపివేశాడు తర్వాత ఊరు చేరుకొని దొంగ ఏడుపు ఏడుస్తూ మేధావి తల్లిదండ్రులతో మీ వాడిని పులి అడవిలోనికి లాక్కొని పోయి చంపి వేసిందని చెప్పాడు పులి లాక్కొని వెళ్ళేటప్పుడు మీ కొడుకు మీకు తన ఆఖరు మాటగా అప్రశిఖ అనే పదం చెప్పమన్నాడు అని చెప్పాడు మేధావి తల్లిదండ్రులకు అనుమానం వచ్చింది వీడే తమ కొడుకును ఏదో చేసేసి అబద్ధము చెప్తున్నాడు అని అనిపించింది కానీ రుజువు లేదు కదా వారికి ఆ అప్రశిఖ అనేది మాత్రం అర్థం కాలేదు వారు భోజరాజు దగ్గరకు వెళ్ళి విషయం చెప్పి మీ ఆస్థానంలో ఎవరైనా ఈ అప్రశిఖ అనే మాటకు అర్థమేమిటని చెప్పగలరేమో అని వచ్చి ఉన్నాము అని అడిగారు రాజు పండితుల వైపు చూశాడు ఎవరు జవాబు చెప్పలేదు కానీ కాళిదాసు మాత్రము లేచి మీ కొడుకును మానవ మృగమే చంపినది పులి కాదు అతని వెంట ఉన్న అతని స్నేహితుడు మీ కొడుకు ఔన్నత్యము చూసి ఓర్వలేక అతన్ని చంపివేసి అబద్ధాలాడుతున్నాడు మీ కొడుకు మీకు తన తుది సందేశముగా అప్రశిఖ అనే పదము పంపినాడు అని ఒక శ్లోకమును చదివినాడు అడవి మధ్యలో ఈ మందబుద్ధినిచే మీ కొడుకు నిద్రించుచున్నప్పుడు కాలితో గొంతును అదిమి పట్టి ఖడ్గముతో తల నరికి వేసినాడు ఆ శ్లోకం అన్ని పాదములలోని మొదటి అక్షరాలు కలిపితే అప్రశిఖ అని వస్తుంది దానినే మీకు సందేశముగా మీ కొడుకు పంపించినాడు అని వివరించాడు కాళిదాసు ఆ వృద్ధులు గోడు గోడున ఏడవసాగారు భోజరాజు మందబుద్ధిని పిలిచి నీవు చేసిన పాపకార్యము బయటపడినది నీవు మిత్రద్రోహము చేసి మేధావిని చంపినావు ఇప్పుడైనా సరే తప్పు ఒప్పుకోమని గంధించాడు వాడు మళ్ళీ ఆ స్థానంలోని పండితులతో దానికి రుజువేమున్నదని వాదించాడు మేధావి అదే శ్లోకమును చెప్పినాడని మీరు నిరూపించండి అని పట్టుపట్టాడు అంతట కాళిదాసు రాజుతో రాజా అడవి నుండి ఆ శవ ఖండములను తెప్పించినచో రుజువు చేయగలను అన్నాడు రాజు అందులకు అంగీకరించి బటులను పంపించి ఆ శవ ఖండములను తెప్పించాడు అప్పుడు కాళిదాసు భువనేశ్వరి దేవిని ప్రార్థించి తలను మొండెమునకు అతికించగానే మేధావి పునర్జీవుడైనాడు అప్పుడు అందరూ కూడా అతనిని ఆ అప్రసిఖ అను ఆ సాంకేతిక మాటకు అర్థమేమిటని అడిగారు మేధావి కాళిదాసు చెప్పిన శ్లోకమునే చెప్పాడు మందబుద్ధియే తనను చంపినాడని చెప్పాను అప్పుడు భోజరాజు మందబుద్ధిని కఠినముగా శిక్షించి మేధావిని తన కొలువులో ఆస్థాన కవులలో ఒకనిగా నియమించాడు ఇక వీడియోలోకి వస్తే ఎవరైతే తీవ్రమైన ధన సమస్యలతో ఆరోగ్య సమస్యలతో బాధపడిపోతూ ఉంటారో వారు దశమి రోజు చక్కగా ఐదు కర్పూర బిళ్ళలను తీసుకోండి ఆ ఐదు కర్పూర బిళ్ళలను మీ చేతిలో పట్టుకుని మీ చేతితో మీరే తల చుట్టూ కూడా ఏడు సార్లు సవ్యదిశలో దిశలో ఏడు సార్లు అపసవ్యదిశలో దిశలో తిప్పుకోండి అంటే ముందు ఇంటి నుండి బయటకు వచ్చేసి ఇంటి బయట కర్పూరం బిళ్ళలను దిష్టి తీసినట్లుగా తల చుట్టూ కూడా తిప్పుకోండి తర్వాత కర్పూరం బిళ్ళలను ఒక వైట్ పేపర్లో వేయండి ఈ కర్పూరంతో పాటు ఒక బిర్యానీ తీసుకొని అంటే బిర్యానీ ఆకును తీసుకొని ఆ బిర్యానీ ఆకులను ముక్కలుగా ముక్కలు ముక్కలుగా కట్ చేసి నలిపివేసి ఆ పేపర్లో వేయండి తర్వాత అగ్గిపులతో కర్పూరం బిల్లను వెలిగించండి కర్పూరం బిర్యానీ ఆకులు పేపర్ మొత్తం పూర్తిగా కారిపోయే వరకు మీరు అక్కడే ఉండండి అవన్నీ కాలిపోయిన తర్వాత మీ కాలితో ఆ బుడిదను మూడు సార్లు తొక్కి ఆ తర్వాత కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి దశమి రోజు రాత్రి సమయంలో చాలా రహస్యంగా ఈ పరిహారాన్ని చేయాలి ఎవరికీ చెప్పకుండా ఎవరికీ కనబడకుండా చేయాలి అంటే ఇంట్లో వారికి చెప్పినా పర్వాలేదు కానీ బయట వారికి మాత్రం ఎవరికీ చెప్పకూడదు చెప్తే ఎటువంటి ఫలితం రాదు దశమి రోజు సాయంత్రం చీకటి పడిన తర్వాత మాత్రమే ఈ పరిహారం చేసుకోవాలి ఈ పరిహారం వలన ధన సమస్యలు మానసిక బాధలు ఆరోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి ఈ పరిహారం చేసిన అరవై నిమిషాల్లో మీరు ఖచ్చితంగా ఏదో ఒక మంచి వార్తను వింటారు ఏదో ఒక మంచి ఖచ్చితంగా జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు దశమి రోజు కర్పూరంతో ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి రేపు శనివారం రోజు రాత్రి ఉప్పుతో ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నరదృష్టి మొత్తం తొలగిపోయి మీ జాతకం మారి కోటీశ్వర్లుగా అవ్వటం ఖాయం ఎంతోమంది తీవ్రమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారు శనివారం రోజు రాత్రి ఉప్పుతో ఈ పరిహారం చేసి చూడండి ఖచ్చితంగా ధనం నిలబడుతుంది చాలామంది ఎంత సంపాదించినా ధనం నిలబడదు అలా ధనం నిలవకపోవడానికి కారణం నరదృష్టి పక్కన వాళ్ల కళ్ళు మన సంపాదించిన డబ్బు మీద పడిందంటే ఖచ్చితంగా డబ్బు ఇంట్లో నిలవదు నర దృష్టికి నలరాయి అయినా పగులుతుంది అంటారు అలాంటి దృష్టిని తొలగించుకుని ధన సంపాదనను పెంచుకోవాలంటే శనివారం రోజు ఒక రాత్రి ఒక ప్లేట్లో ఉప్పుని వేసి ఆ ఉప్పు మీద ఒక రూపాయి బిల్లను ఉంచి వంటగదిలో మూల పెట్టండి మరునాడు ఈ ఉప్పును మరియు రూపాయి బిల్లను తీసి ప్రవహించే నీటిలో పడవేయండి ఇలా ఒక్కసారి చేసి చూడండి మీకే మార్పు అనేది తెలుస్తుంది దృష్టి అనేది పోతుంది ఎరిగింటి వారి పొరిగింటి వారు పక్కింటి వారి దోషాలన్నీ కూడా పోతాయి నర దృష్టంతా కూడా పోతుంది ఆర్థిక సమస్యలు కూడా పోతాయి వారి కంటి చూపు కూడా పోతుంది అంటే వారు మనల్ని చూస్తే ఆ దోషం పోతుంది కనుదిష్టి కూడా పోతుంది ధనం చేతిలో నిలుస్తుంది కనుక శనివారం రాత్రి తప్పకుండా ఈ ఉప్పు పరిహారం చేసి మంచి ఫలితాలను పొందండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ అవర్ వీడియో ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ అండ్ లైక్ ద వీడియో